V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. Pakistan Afghanistan మధ్య కాల్పుల విరమణ ఒప్పందం 48 గంటల ఒప్పందం ఉన్నప్పటికీ pakistan దురాగతానికి, దుశ్చర్యకి పాల్పడింది. afghanistan మీద ఎయిర్ స్ట్రైక్స్, వైమానిక దాడులు చేసింది. అందులో afghanistan కి చెందినటువంటి ముగ్గురు యువ క్రికెటర్లు దుర్మరణం పాలయ్యారు. 48 గంటల కాల్పుల విరమణ ఒప్పందానికి ఇరు దేశాలు అంగీకరించిన తర్వాత pakistan అడపాదడపా వైమానిక దాడులు afghanistan మీద చేస్తూనే ఉంది. అందులోనూ ప్రధానంగా ముగ్గురు దేశీయ క్రికెట్ ఆడేటువంటి, డొమెస్టిక్ క్రికెట్ ఆడుతున్నటువంటి యువ క్రికెటర్లు మరణించారు. దీంతో పాటుగా ఐదుగురు సివిలియన్స్ కూడా మరణించారు. ఈ విషయాన్ని afghanistan క్రికెట్ బోర్డు వెల్లడించింది. సిబ్గతుల్లా, హరుణ్ అండ్ కబీర్ ఆగా ఈ ముగ్గురు యువ క్రికెటర్లు అక్కడ pakistan అండ్ afghanistan మధ్యలో ఉన్నటువంటి డురాండ్ లైన్కి సంబంధించి ఆ బార్డర్లో క్రికెట్ ఆడడానికి వెళ్ళారు. ఒక ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ ఆడిన తర్వాత అక్కడున్నటువంటి గ్యాదరింగ్లో వీళ్ళు పాల్గొన్నప్పుడు అటాక్ జరిగింది. వైమానిక దాడి చేసినప్పుడు ముగ్గురు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. వీరితో పాటుగా మరో ఐదుగురు సివిలియన్స్ కూడా మరణించినట్టుగా afghanistan ప్రభుత్వం, దాంతోపాటుగా afghanistan క్రికెట్ బోర్డు కూడా వెల్లడించింది. ఈ నేపథ్యంలోనే pakistan అండ్ afghanistan తో పాటుగా శ్రీలంక మధ్య ఒక ట్రై సిరీస్ అనేది లాహోర్, రావల్పిండిలో జరగాల్సి ఉంది నవంబర్ 5 నుంచి నవంబర్ 29 వరకు. ఈ దుర్ఘటన నేపథ్యంలో afghanistan ఆ ట్రై సిరీస్ మ్యాచ్ నుంచి తమను తాము ఉపసంహరించుకుంటున్నట్టుగా అనౌన్స్ చేసింది. pakistan చేసినటువంటి దుశ్చర్యని ఇప్పుడు క్రికెట్ బోర్డు కూడా ఖండిస్తోంది. afghanistan క్రికెట్ కెప్టెన్ రషీద్ ఖాన్ ఈ విషయాన్ని స్వయంగా ట్విట్టర్లో వెల్లడించాడు. అటు afghanistan క్రికెట్ బోర్డ్, దీంతో పాటుగా క్రికెట్ టీం మెంబర్లు, టీం కెప్టెన్ అండ్ తాలిబాన్ ప్రభుత్వం కూడా pakistan దుశ్చర్యని ఖండిస్తున్నాయి. ఇది కూడా దోహాలో రెండు దేశాలకు చెందినటువంటి అధికార ప్రతినిధులు యుద్ధానికి సంబంధించి చర్చలు జరుపుతున్న వేళ pakistan ఇలాంటి దుశ్చర్యకి, దుస్సాహసానికి పాల్పడ్డం అనేది ఇప్పుడు జీర్ణించుకోలేని చర్యగా, ఒక పిరికి పందల చర్యగా afghanistan అయితే అనౌన్స్ చేసింది. ఇప్పుడిప్పుడే afghanistan లో క్రికెట్ అనేది విస్తరిస్తోంది, వేళ్ళూనుకుంది. మన ఐపీఎల్ టీములో కూడా రషీద్ ఖాన్తో పాటుగా afghanistan కి చెందినటువంటి ఇతర క్రికెటర్లు కూడా పాల్గొంటున్నారు. ఆ నేపథ్యంలోనే వస్తున్నటువంటి ఫేమ్ అండ్ నేమ్తో ఆఫ్ఘనిస్తాన్లో క్రికెట్ అనేది మెల్లిగా విస్తరిస్తోంది. అందులోనూ ఎంకరేజ్మెంట్ అనేది కూడా afghanistan క్రికెట్ బోర్డు యువ క్రికెటర్లకు అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ముగ్గురు క్రికెటర్లని కోల్పోవడం అత్యంత బాధాకరమైనటువంటి విషయంగా afghanistan అనౌన్స్ చేసింది. సేమ్ ఇలాంటి దుశ్చర్యలకే pakistan ప్రతి దేశంతో కూడా పాల్పడడం. 2013 నుంచి పాకిస్తాన్లో జరిగేటువంటి ఏ మ్యాచ్లో కూడా భారతదేశం పార్టిసిపేట్ చేయట్లేదు. ఇప్పుడు ఆ సరసన afghanistan కూడా చేరింది. ఏ ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్లో కావచ్చు, లేకపోతే ద్వైపాక్షికంగా జరిగేటువంటి ట్రై సిరీస్ మ్యాచ్ల్లో కూడా, ఈవెన్ ఏషియా కప్లో కూడా ఇప్పుడు భారతదేశం పాకిస్తాన్లో జరిగేటువంటి మ్యాచ్లలో పార్టిసిపేట్ చేయకుండా ఒక న్యూట్రల్ దేశాన్ని వెతుక్కొని అక్కడ మాత్రమే, అలాంటి స్టేడియంలో మాత్రమే ఆడుతోంది. ఇప్పుడు pakistan, afghanistan అండ్ శ్రీలంక మధ్య జరగాల్సినటువంటి ఈ మ్యాచ్కి సంబంధించి తాము విరమించుకుంటున్నాం, ఉపసంహరించుకుంటున్నామని afghanistan అనౌన్స్ చేసింది. అది కూడా 48 గంటల సీజ్ ఫైర్ అనేది, సీజ్ ఫైర్కి సంబంధించి కూడా వినిపిస్తున్నటువంటి వార్తలు ఎలా అయితే ఆపరేషన్ సింధూర్ సమయంలో pakistan భారతదేశాన్ని వేడుకుందో, కాల్పుల విరమణ ఒప్పందానికి ఒక శాంతి సందేశాన్ని పంపించిందో, అలాంటి శాంతి సందేశమే pakistan ఆఫ్ఘనిస్తాన్కి పంపించింది. ఆ నేపథ్యంలోనే afghanistan దాన్ని యాక్సెప్ట్ చేసింది. 48 గంటల సీజ్ ఫైర్కి యాక్సెప్ట్ చేసినట్టుగా వార్తలు అందాయి. యాక్చువల్గా pakistan మాత్రం the way afghanistan చేసింది అలాంటి ప్రతిపాదన అని చెప్పినప్పటికీ afghanistan ఆ శాంతి చర్చల ప్రతిపాదన అయితే ఖండించింది. కాల్పుల విరమణ ఒప్పందానికి సంబంధించినటువంటి సంకేతం, సందేశం pakistan నుంచే వచ్చింది అనేది afghanistan చెప్తోంది. ఈ 48 గంటల సీజ్ ఫైర్ ఒప్పందంలో భాగంగానే దోహాలో ఇరు దేశాల ప్రతినిధులు చర్చలు జరుపుతున్నప్పుడు ఈ pakistan చేసినటువంటి దురాగతానికి ముగ్గురు క్రికెటర్లు కోల్పోవడం మీద afghanistan ఇప్పుడు తీవ్ర స్థాయిలో మండిపడుతోంది. ఇదంతా కూడా జరిగిన అటాక్ కూడా డ్యూరాండ్ లేన్కి సంబంధించి pakistan ఆఫ్ఘనిస్తాన్కి మధ్యలో ఉన్నటువంటి ఆ రేఖ వెంబడే ఇప్పుడంతా వివాదాలు అనేవి కొనసాగుతూ వస్తున్నాయి. afghanistan ప్రాంతానికి సంబంధించి పఖ్తూన్ ట్రైబ్ అనేది ఉంటుంది. ఆ ట్రైబ్ని విడదీసినటువంటి రేఖ, అది బ్రిటిషర్లు చేసినటువంటి రేఖని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ యాక్సెప్ట్ చెయ్యము అనేది afghanistan చెప్తున్నటువంటి మాట. afghanistan భారతదేశం నుంచి 1970ల ప్రాంతంలో విడిపోయిన తర్వాత ఆ కాలంలో బ్రిటిషర్లు మన దేశాన్ని పాలిస్తూ ఉన్నప్పుడు 1893లో భారతదేశానికి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఒక విభజన రేఖని గీశారు. అదే డ్యూరాండ్ లైన్. ఆ సమయంలోనే ఇంగ్లీష్లో అగ్రిమెంట్స్ అనేవి ఉండడం వల్ల ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి ఆ ప్రాంత వాసులకి ఇంగ్లీష్ అనేది రాకపోవడం వల్ల తాము దేని మీద సంతకం చేశామో తెలియదు కాబట్టి మాకు ఇప్పుడు ఆ చట్టం ఏదైతే ఉందో విభజన రేఖని మేము యాక్సెప్ట్ చేయము అనేటువంటి మాటని afghanistan ఇప్పటికీ పదే పదే చెప్తోంది. అయితే pakistan మాత్రం ఆ డ్యూరాండ్ లేఖ రేఖ వెంబడి ఉన్నటువంటి ఆ ప్రాంతాల మీద అప్పటి నుంచి కూడా అటాక్ చేస్తూ వస్తోంది. ఎలాగైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్ లాగా పాకిస్తాన్కి మనకి మధ్యలో ఉన్నటువంటి కశ్మీర్ మీద మా ఆధిపత్యం ఉంది, మేం పెత్తనం చేస్తాము అంటూ పీఓకే మీద ఎలా అయితే అటాక్స్ pakistan చేస్తూ వస్తోందో afghanistan కి సంబంధించి కూడా ఆ డ్యూరాండ్ రేఖ వెంబడి కూడా pakistan అలాంటి అటాక్స్ని కంటిన్యూస్గా afghanistan మీద చేస్తూ వస్తోంది. అందులోనూ అక్కడున్నటువంటి పఖ్తూన్ ప్రావిన్స్కి సంబంధించి ఆ ప్రావిన్స్లో ఉన్నటువంటి పఖ్తూన్ తెగకి సంబంధించి కొంతమంది afghanistan లో ఉంటే కొంతమంది పాకిస్తాన్లో వెళ్ళిపోయారు. వాళ్ళంతా మా వాళ్లే, డ్యూరాండ్ రేఖని మేము ఆమోదించే ప్రసక్తే లేదు అనేటువంటి మాటని అప్పటి నుంచి ఇప్పటిదాకా చేస్తూ వస్తుంది. కరెక్ట్గా అదే ప్రాంతంలో pakistan ఇప్పుడు దుశ్చర్యకు పాల్పడింది, ముగ్గురిని యువ క్రికెటర్లను కోల్పోయింది. ఈ నేపథ్యంలోనే శాంతి చర్చలు అనేవి ఏం జరగబోతున్నాయి, దోహాలో ఏర్పాటైనటువంటి ఈ శాంతి సమావేశానికి సంబంధించి చర్చలకి ఫుల్ స్టాప్ పడుతుందా లేకపోతే మళ్ళీ afghanistan pakistan మీద అటాక్స్ అనేవి చేయబోతోందా? ఎందుకంటే 48 గంటల సీజ్ ఫైర్ని ముందుగా ప్రతిపాదించిందే pakistan, ఆ తర్వాత వయలేట్ చేసిందే pakistan. కాబట్టి afghanistan ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోవట్లేదు. అయితే pakistan మాత్రం ఈ వాదనని తోసిపుచ్చుతోంది. తాము కేవలం అక్కడున్నటువంటి ఆ మిలిటెంట్ స్థావరాల మీదే దాడులు చేశాము అనేటువంటి మాటని ఆర్మీ అధికారులైతే pakistan ప్రభుత్వం అయితే చెప్తూ వస్తోంది. అందులోనూ ప్రధానంగా afghanistan లో తాలిబాన్ సర్కారే కొంతమంది మిలిటెంట్లను మెయింటైన్ చేస్తుంది. అందులోనూ అక్కడున్నటువంటి ప్రాంతాలకు సంబంధించి మిలిటెంట్ స్థావరాల మీదనే మేము అటాక్ చేశాము అనేటువంటి మాటని ప్రతిసారి పదే పదే pakistan చెప్తూ వస్తోంది. ఇప్పుడు డ్యూరాండ్ రేఖ వెంబడి జరిగినటువంటి అటాక్లో కూడా 5 సివిలియన్స్తో పాటుగా 3 క్రికెటర్లు చనిపోయారు అనేటువంటి మాటని, వాదనని pakistan తోసిపుచ్చుతోంది. తాము కేవలం టార్గెటెడ్గా అక్కడున్నటువంటి మిలిటెంట్ స్థావరాల మీదనే దాడులు చేశాం తప్ప సివిలియన్లు తమ దాడిలో మరణించలేదు అనేటువంటి మాటని చెప్తోంది. కానీ సీజ్ ఫైర్ వయలేషన్ని మేము చేశాము అనే దాన్ని మాత్రం యాక్సెప్ట్ చేయట్లేదు. afghanistan నుంచి కూడా తమ మీద దాడులు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి దాడి చేశాము, ఆఫ్ఘనిస్తానే 48 గంటల సీజ్ ఫైర్ని వయలేట్ చేసింది, దానికి విరుద్ధంగా వ్యవహరించింది కాబట్టి తాము అటాక్ చేశామని pakistan చెప్తున్నప్పటికీ ఇప్పుడు డ్యూరాండ్ రేఖ వెంబడి జరుగుతున్నటువంటి ఈ పోరాటం, అందులోనూ పర్టికులర్గా afghanistan లో ఒక ప్రాక్సీ వార్ జరుగుతుంది, అది వయా ఢిల్లీ గుండా జరుగుతోంది అనేటువంటి మాటని pakistan చెప్తోంది. ఢిల్లీ ప్రోద్బలంతోనే afghanistan లో అటాక్స్ జరుగుతున్నాయని గత వారమే afghanistan కి చెందినటువంటి విదేశీ మంత్రిత్వ శాఖ, విదేశీ వ్యవహారాల మంత్రి ఢిల్లీకి వచ్చారు. అందులో pakistan మీద జరగాల్సినటువంటి యుద్ధం గురించి ఢిల్లీ ప్రభుత్వం చెప్పింది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాలతో స్వయంగా afghanistan కాదు ఈ దాడులు చేస్తోంది, భారతదేశమే చేస్తోంది అనేటువంటి మాటని pakistan చెప్తూ వస్తోంది. అందులోనూ ఇప్పుడు జరిగినటువంటి ఈ అటాక్, సీజ్ ఫైర్, కాల్పులకి సంబంధించినటువంటి దాని మీద afghanistan అయితే తీవ్ర స్థాయిలో మండిపడుతోంది. ఒక పీఓకేతో పాటుగా, పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటుగా డ్యూరాండ్ లేన్కి సంబంధించి కూడా ఎడతెగకుండా సాగుతోంది. అందులోనూ పాకిస్తానే ఇలాంటి దుశ్చర్యలకి పదే పదే పాల్పడడం అనేది, ఒకవైపు డ్యూరాండ్ రేఖ వెంబడి ఉన్నటువంటి ప్రావిన్స్లో కూడా అటాక్ చేయడం, ఆ తర్వాత పీఓకేలో కూడా ఆపరేషన్ సింధూర్ 2.0 ఖచ్చితంగా జరుగుతోంది. దానికి సంబంధించి పహల్గామ్ అటాక్ లాంటి ఇంకొక ఉగ్రదాడికి pakistan పాల్పడబోతోంది అనేటువంటి సమాచారాన్ని కూడా ఆర్మీ ఇప్పుడు పదే పదే చెప్తోంది. భారతదేశ రక్షణ శాఖ మంత్రి కూడా అదే మాట చెప్తున్నారు. కాబట్టి pakistan ఎప్పటికీ తన బుద్ధి మార్చుకోదు. pakistan ఎప్పుడైనా ఇలాంటి ఇరుగు దేశాల మీద, నైబర్ కంట్రీస్ మీద అటాక్ చేస్తూనే ఉంటుంది. అందులోనూ మిలిటెంట్స్ అండ్ ఆర్మీ కలిసి, ప్రభుత్వం కలిసి అటాక్స్ చేస్తూనే ఉంటాయి అనేటువంటి వాదనని afghanistan మరోసారి చెప్పింది. యాక్చువల్గా ఈ డురాండ్ రేఖకి సంబంధించి చర్చలు ఇవన్నీ ఎడతెగకుండా దశాబ్దాల తరబడి కొనసాగుతూనే ఉన్నప్పుడు pakistan చేసేటువంటి ఈ పెత్తనం కావచ్చు, చేస్తున్నటువంటి వ్యవహారం కావచ్చు, మింగుడు పడని పరిస్థితులు అనేవి ఆఫ్ఘనిస్తాన్కి తయారయ్యాయి. pakistan ఎంతకైనా తెగుస్తుంది అనడానికి ఇదొక ఉదాహరణగా afghanistan అయితే చెప్తోంది. యాక్చువల్గా ఏం జరగబోతోంది, pakistan ఎలాంటి పరిస్థితుల్ని, లేకుంటే pakistan ఎన్నుకున్నటువంటి స్ట్రాటజీ ఎలా ఉంది? ఒకవైపు ఆపరేషన్ సింధూర్ అనేటువంటి సింధూర్ 2.0 అనే దాంతో పాటుగా డ్యూరాండ్ రేఖ వెంబడి జరుగుతున్నటువంటి ఈ అటాక్స్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.